ప్రస్తుతానికి మనం ఈ లంకల్లో గల క్రీస్తు లంక అనే గ్రామంలో ఉన్నాం. క్రీస్తు లంక అనే గ్రామంలో ఇక్కడ సుమారు ఒక 700 మందికి మనం భోజనం తీసుకొచ్చాము. ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన పాస్టర్ గారు ఈయన ఈ మాటల్లో ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు reverend K Narendra Kumar.
Sir, okay sir. Sir, అసలు ఎన్ని రోజుల నుంచి ఇలాంటి పరిస్థితి ఉంది? అసలు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్తున్నారు.
రే, అది ఆయన్ని తీసుకురా, వైర్లెస్
ఏంటి పరిస్థితి?
29వ తారీఖు గురువారం అర్ధరాత్రి నుంచి స్టార్ట్ అయింది వర్షం.
సెట్ ఆయన ఫోన్ చేస్తున్నాడు చూడు నుంచొని.
29.
గురువారం అర్ధరాత్రి 2 o'clock నుంచి స్టార్ట్ అయింది వర్షం పడుతుంది కదా మామూలుగా 2 days నుంచి. ఇది మాత్రం సడన్గా సండే ఆఫ్టర్నూన్ నుంచి ఎత్తుకుంది. సండే సాయంత్రం 4 గంటలకి పెసరలంక దగ్గర కట్ట దిగింది. అది కొరిగిపోయింది రెండు వైపు. ఇటు వచ్చేళ్ళకి ఇటు గాజులంక నుంచి కూడా, అంటే మొత్తం మీద ఊరు మొత్తం చుట్టేసేసింది. వాటర్ బయటకు పోవటానికి లేదు. రాత్రి అర్ధరాత్రి 2 గంటల దాకా కూడా వర్షం పడింది. అర్ధరాత్రి 2 గంటల టైం. అప్పటి నుంచి నీటి మట్టం కొంచెం కొంచెం తగ్గటం ప్రారంభమైంది.
అదిగోండి అక్కడికి అబ్బాయికి అయ్యే కాలు కాడుతున్నాయి.
సార్, ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఇప్పుడే రావటమా, ఇప్పుడు భారీగా వచ్చిందా? అంతకుముందు ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా చూసారా మీరు?
నేను చూస్తాం అయితే ఇదే. వీళ్ళు ఊర్లో వాళ్ళు చెప్పడం బట్టి అయితే ఏంటంటే, మేము పుట్టిన కాడి నుంచి పెరిగిన కాడి నుంచి ఇంత
వరద.
చూడలేదు, ఇంత వరద అనేది ఇప్పుడు వీళ్ళు చూడలేదు. ఇక్కడ వాళ్ళు కూడా చూడలేదు, స్థానికులు కూడా.
వర్షం వచ్చింది కానండి, ఇంత విపరీతంగా రావటం
అవును, ఇంత
ఒక 5 years back
లేదు.
40 అడుగులు వచ్చిందంట సార్.
మన లూథరన్ చర్చి బ్యాక్ వరకే, అంతవరకే, ఇక అదే స్టాప్. ఇది మాత్రం ఊరు మొత్తం కూడా రావటం, ఇది ఒక 50 సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
అయిపోయినాక మాట్లాడాలి. లోదన చర్చిల్లో కాడ వెళ్ళింది.
మొత్తం టోటల్గా అసలు బలిపీఠంతో కూడా మనం చూడలేక మొత్తం లోపల
బలిపీఠం కూడా
సార్, ఇలాంటి సమయాల్లో రాకపోకలకి వాటికి వీటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అది ఎలా ఫేస్ చేస్తున్నారు గ్రామ ప్రజలు?
ఉన్న. ప్రస్తుతం అయితే వీళ్ళు రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఇక్కడ రెవెన్యూ చేస్తున్న వాళ్ళు, మండలం కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది అంటున్నారు అక్కడ.
మండలం.
ఇక్కడ ఈ కట్ట దగ్గర ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
అవును అవును అవును.
ఈ ప్లాస్టిక్ పడవలు కదా, చెక్క పడవలు అయితే అంతగా త్వరలో ఫోల్డింగ్ బోల్డ్ అవ్వవు.
బోర్లు బోర్లు బోర్లు.
ఈ ప్లాస్టిక్ పడవలు కాబట్టి ఆ ఫ్లోటింగ్ మీద తిరగబడతాయేమన్న భయంతో తీసుకెళ్తారు ఎవరిని, ఎందుకంటే భయపడుతున్నారు, వాళ్ళే భయపడుతున్నారు.
ఓకే.
మేము మమ్మల్ని తీసుకెళ్ళామనుకో ప్లాస్టిక్ పడవ అది బోర్లు పడింది అనుకో ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతే మళ్ళీ మాకు ముప్పు. ఎందుకు వచ్చిన మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మేము తీసుకొచ్చిస్తాం.
సార్, ప్రభుత్వం సహాయ చర్యలు ఏమైనా అందిస్తున్నారా? అసలు ఎట్లా మీ అందరికి అందుతున్నాయి?
మార్నింగ్ 9 o'clock అట్లా టిఫిన్ వస్తుంది. ఇడ్లీ ఇస్తున్నారు, బోండాలు ఇస్తున్నారు. మధ్యాహ్నం వచ్చేలేకే బిర్యానీ ప్యాకెట్లు, అదే వెజిటేబుల్ బిర్యానీ టైప్.
ఎవరో ఒకళ్ళు.
మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తున్నారు ఈ వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్స్. అన్నం మాత్రం అందుతుంది, టయానికైతే అన్నం అందుతుంది, అంతా బాగానే ఉంది.
ఓకే.
ప్రజెంట్ అయితే ఇంతవరకు ఇక్కడ ఏ ప్రాణ నష్టం అనేది ఇంతవరకు జరగలేదు.
Okay sir.
అంటే వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు, పడవలు వేసుకుని వస్తున్నారు.
అయితే ఇప్పుడు ఒక అమ్మాయి
ఇవ్వలే ఈ రోజే, అదే మార్నింగ్ 2 o'clock నుంచి నీటి మట్టం తగ్గింది. లేకపోతే మీకు ఇదంతా ఇదిగో ఇక్కడ దాకా ఇదిగో
ఇదిగో
అవును.
అద్దు ఇది.
కనపడుతుంది చూడండి.
ఓకే సార్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తోచినంత సహాయం చేయాలని మేము కూడా మీ గ్రామానికి కోరుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా. Okay, thank you, thank you.
Thank you sir.